విహారయాత్రల్లో ఆహ్లాదమే కాదు, అనుకోని ప్రమాదాలు పొంచి ఉంటాయి. ముఖ్యంగా సముద్ర తీరాల్లో సరదాగా గడిపేందుకు వెళ్లేవారు మరింత జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ప్రాణాలకు ముప్పు వాటిల్లుతుంది. ఇటీవల బాపట్ల జిల్లాలోని సముద్ర తీర ప్రాంతాల్లో జరుగుతున్న ఘటనలే దీనికి నిదర్శనం. రెప్పపాటు వ్యవధిలోనే కొందరు సముద్ర గర్భంలోకి వెళ్లిపోయారు. దీంతో సరదా కోసం వచ్చి ప్రాణాలు పోగొట్టుకోవద్దని జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు, పోలీసులు సూచిస్తున్నారు.
ఇసుక తిన్నెలు, అలల సవ్వడి, అందమైన ప్రకృతి, ఆహ్లాదకరమైన వాతావరణం, ఇలాంటి అద్భుతాలెన్నింటినో పర్యాటకులకు పరిచయం చేస్తాయి సాగర తీరాలు. అయితే ఆ ఆనంద క్షణాల్లో కాస్త ఆదమరిచారో కుటుంబంలో తీవ్ర విషాదం మిగులుతుంది. బాపట్ల జిల్లా పరిధిలోని సూర్యలంక, రామాపురం, వాడరేవు బీచ్లకు జనం పెద్ద ఎత్తున వస్తుంటారు. సెలవు రోజుల్లో హైదరాబాద్ సహా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే జనంతో బీచ్లు కిటకిటలాడుతుంటాయి. అయితే సముద్ర భౌగోళిక పరిస్థితులు తెలియక చాలా మంది ప్రమాదాల బారిన పడుతున్నారు. సమయానికి మెరైన్ స్టేషన్ సిబ్బంది, గజ ఈతగాళ్లు ఉంటే ప్రాణాలు నిలబడుతున్నాయి. ఇప్పటి వరకు సూర్యలంక వద్ద డెబ్బై ఎనిమిది మందిని కాపాడారు. అదే సమయంలో అధికారుల కళ్లుగప్పి లోతుకు వెళ్లిన వాళ్లు మాత్రం సముద్ర గర్భంలో కలిసిపోతున్నారు. అలల తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలని, కన్నవారికి కడుపు కోత మిగల్చొద్దని యువతకు సూచిస్తున్నారు.
యువకులు సముద్ర స్నానానికి వచ్చి ప్రమాదవశాత్తు మరణిస్తున్నారు. పరిస్థితుల అనుగుణంగా తీరాన్ని బట్టి వాళ్ళు మునగాల్సి ఉంటుంది. కాబట్టి ఎక్కడ పడితే అక్కడ మునిగి ప్రమాదాలకు గురైతే పుత్రశోకంతో మీ కుటుంబాలు అల్లాడిపోతున్నాయి. జాగ్రత్తలు తీసుకోవాలా.
వాళ్ళు అవుట్ ఆఫ్ అంటే తెలంగాణ నుంచి నుంచో లేకపోతే వేరే రాష్ట్ర వేరే జిల్లా నుంచి రావడం వల్ల వాళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి వాతావరణం కొంచెం తెలియకపోవడం వల్ల తల్లిదండ్రులకి చాలా గర్భశోకం మిగులుతా ఉంది. ఇది ఏమైనా కూడా దురదృష్టకరం. జనసంచారం లేని కాడికి వెళ్ళటం, అక్కడ గుంట మెట్ల వాతావరణం ఏమవుతుందంటే సంవత్సరం ఆటుపోట్లు వచ్చినప్పుడు గుంటల మెట్ల పారటం వల్ల కొత్తగా వచ్చే వాళ్ళకి తెలియకపోవడం, అది కూడా ఒక ప్రమాదంగా జరుగుతుంది.
బీచ్ల వద్ద హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేస్తున్నప్పటికీ కొంతమంది వాటిని పట్టించుకోవట్లేదని పోలీసులు తెలిపారు. మరోవైపు మద్యం సేవించి వచ్చిన వారు మత్తులో లోతుకు వెళ్లి ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారని చెబుతున్నారు.
మనం ఎంత సర్వేలెన్స్ చేసినా, ఎంత కట్టడి చేసినా సరే ఆ వచ్చేటటువంటి విద్యార్థుల్లో కానీ వాళ్ళలో కానీ బాధ్యత లేకపోతే చాలా కష్టం అవుతుంది. ఈ యొక్క ప్రాంతం అంతా ఎలా ఉంటుందంటే చూడడానికి చాలా తక్కువ లోతుగా కనిపిస్తుంది. ఒక ఎక్స్టెంట్ వరకు పోయిన తర్వాత అదుపు తప్పిపోతున్నాము. ఆ అలలకి వచ్చేటువంటి ఆటుపోట్లకి లాక్కెళ్ళిపోతుంది. మేము ropes, bell haulers, life jackets అన్ని మేము పెట్టుకుని ఉన్నాం. మేము వాళ్ళు ఎవరైనా సరే ఒక వెళ్ళవలసి వచ్చినా కూడా మా సహాయం తీసుకొని మా అసిస్టెన్స్ మేము ఖచ్చితంగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము.
ఈ సముద్రం మొదట్లో లోపలికి వెళ్ళినా గానీ మోకాలు లోతునే కనబడతా ఉంటది. లోతు చాలా తక్కువగా ఉంది అని చెప్పేసి సరిగా అంచనా వేయకుండా చాలా మంది మోకాలు వరకే ఉంది కదా అని చెప్పేసి లోపలికి వెళ్తారు. సడన్ గా లోతు పెరిగి నడుము దాకా, ఛాతీ దాకా, మెడ దాకా ఒక్కసారిగా వచ్చేస్తాయి. పోలీసు వారు అక్కడ అన్ని రకాల రక్షణ చర్యలు చేపట్టడం జరిగింది. మనం పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ ద్వారా ఎప్పటికప్పుడు వార్నింగ్ ఇస్తా ఉంటాము. తర్వాత కానీ మా సూచనలు కూడా పట్టించుకోకుండా మేము ఎక్కువగా లోపలికి వెళ్ళొద్దు అని చెప్తా ఉంటే వాళ్ళు బయటకు వచ్చేసి పోలీసులు లేకపోతే అక్కడ ఎవరు ఉండరు, మా ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు అని చెప్పేసి జరుగుతూ ఉంది. మద్యపానం చేసుకుని వస్తారు అక్కడికి. మద్యపానం చేసిన తర్వాత ఆ మత్తులో ఆ ముందుకు వెళ్ళిపోయి నీటిలో మునిగి చనిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ప్రమాదాలు నివారించేందుకు బీచ్ల వద్ద తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కార్యక్రమాలు చేపట్టినట్లు అధికారులు చెబుతున్నారు. డ్రోన్లు, వాచ్ టవర్ల ద్వారా నిరంతరం పర్యవేక్షిస్తున్నట్లు వివరించారు.
ఎక్కువ మంది పంచాయత్ స్టాఫ్ ని రొటేషన్ తో ఫైర్ అండ్ పోలీస్ స్టాఫ్ ని కూడా పెట్టి గస్తు చేయటం జరుగుతుంది. ఫిషర్మ్యాన్ బోట్స్ ని కూడా మనం వాడి అలలు తర్వాత ఉన్న ఆ ప్రాంతంలో ఎక్కువ అక్కడికి వెళ్ళి స్విమ్మింగ్ చేయడానికి వెళ్ళి ప్రమాదానికి గురవుతున్నారు. అక్కడ కూడా ఒక నాలుగు బోట్స్ ని పెట్టి కంటిన్యూస్ గా టు అండ్ ఫ్రో మూవ్మెంట్ కూడా చేస్తూ పర్యాటకుల ఒక సేఫ్టీని ప్రభుత్వ పరంగా మేము సేఫ్టీని చూసుకుంటున్నాము. అలాగే ఇక్కడికి వస్తున్నటువంటి టూరిస్టులకి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మీరు ఎంత ఎంజాయ్ చేయడానికి వస్తారో అంత హ్యాపీగా మీరు ఇంటికి వెళ్ళాలి అని, మీ సేఫ్టీ మోస్ట్ ఇంపార్టెంట్ అని మీరు కూడా గుర్తు పెట్టుకోవాలని కోరుతున్నాను.